హలో హాయ్ అండి అందరికీ. ఇవాళ వీడియోలో మనం క్రంచీగా ఉండే పెసరట్టు ఎలా చేయాలో చూసేద్దాం. దీనికోసం గ్లాసు పెసలు తీసుకుని ఒక బౌల్లో వేసుకుని దీనికి సరిపడా ఒక హాఫ్ గ్లాస్ అయితే రైస్ తీసుకోవాలండి. హాఫ్ గ్లాస్ రైస్ వేసేసుకుని ఒకసారి వాష్ చేసేసుకుని డస్ట్ పోయేట్టుగా దీన్ని జస్ట్ ఒక 2 అవర్స్ నానబెట్టుకుంటే సరిపోతుందండి. మరి 5-6 అవర్స్ ఎక్కువ టైం నాన్నా కూడా మనకి పెస అట్టు మెత్తగా వస్తుంది. జస్ట్ 2 అవర్స్ నానబెట్టుకుంటే సరిపోతుంది. ఒకసారి వాష్ చేసేసుకుని మంచి వాటర్ పోసేసుకుని పక్కన పెట్టేద్దాం. మనకి 2 అవర్స్ తర్వాత చక్కగా నానిపోయి ఉంటాయండి పెసలైతేను. చక్కగా ఒక 2 అవర్స్ నానబెట్టేసుకుని ఈ నానబెట్టి ఉంచుకున్న పెసల్ని ఒక 2 అవర్స్ తర్వాత మనం ఒక మిక్సీ జార్ తీసుకుని చక్కగా మిక్సీ జార్లో వేసేసుకోవాలండి. ఈ విధంగా నానితే సరిపోతుంది. మిక్సీ జార్లో వేసేసుకుని దీనికి సరిపడా ఒక 2 ఇంచుల అల్లం ముక్క, మీరు తినే కారాన్ని బట్టి ఒక 5-6 పచ్చిమిరపకాయ ముక్కలు వేసేసుకుని కొంచెం సరిపడా సాల్ట్ రుచికి తగ్గట్టుగా, ఒక గ్లాస్ వాటరు సరిపడా వాటర్ పోసుకుని మెత్తగా మిక్సీ పట్టేసుకోవాలి. మిశ్రమం అయితే ఈ విధంగా తయారైపోతుందండి. బ్యాటర్ మనకి ఈ కన్సిస్టెన్సీ చూసుకుని మనం కొంచెం కొంచెం వాటర్ పోసుకుంటూ దోశ బ్యాటర్ లాగా చేసేసుకుని ఈ విధంగా చూసుకోవాలండి. బ్యాటర్ని మనం మరీ మందంగా ఉండకూడదు, కొంచెం తిక్కుగా ఉంటే మనకి దోశలు లావుగా వస్తాయి. కన్సిస్టెన్సీ ఈ విధంగా ఉంటే సరిపోతుంది. మనకి పల్చగా చక్కగా వస్తాయండి ఈ విధంగా ఉంటేను. కొంతమంది అంటూ ఉంటారు కొంచెం లావుగా ఉంటాయి, తినడానికి ఇబ్బంది పడుతూ ఉంటారండి. ఈ ప్రాసెస్లో కనుక మనం చేసుకున్నామంటే చాలా క్రంచీగా టేస్టీగా కూడా ఉంటాయి. ఈ రుబ్బి పెట్టుకున్న మిశ్రమాన్ని మనం పెనం మీద పెనం హీట్ అయ్యాక ఇట్లా వేసేసుకుని చక్కగాను సరిపడా ఆయిల్ వేసేసుకుని ఆనియన్ పచ్చిమిరపకాయలు కావాల్సినవి వేసేసుకుని అంతేనండి, చక్కటి పెసరట్టు అయితే మనకి తయారైపోతుంది. చాలా క్రంచీగా ఉంటుందండి, తినడానికి చాలా బాగుంటుంది. మనకి దీని కాంబినేషన్గా మనం ఉప్మా కనుక చేసేసుకున్నామంటే ఇంకా సూపర్గా ఉంటుంది.
కొంచెం నచ్చిన వాళ్ళు కొంచెం జీలకర్ర కూడా వేసుకోవచ్చండి పెసరట్టు పైన. కొంచెం బ్రౌనిష్ కలర్ వచ్చేదాకా కొంచెం కాల్చుకుని బాగా మెత్తగా అయితే తీసేయకూడదండి, కొంచెం ఈ విధంగా కాలితేనే బాగుంటుంది. మనకి చక్కటి పెసరట్టు అయితే తయారైపోతుందండి. ఇది అల్లం చట్నీతో తింటే చాలా సూపర్గా ఉంటుంది, పుట్నాల చట్నీతో కానీ. అల్లం చట్నీ వీడియో అయితే నా ఛానల్లో పెట్టాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని లేటెస్ట్ వీడియోల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Please like, share, subscribe.